గత 18 సంవత్సరాలుగా కేజీబీవీ విద్యాలయాల్లో అధిక పరిభారంతో ఫుల్ టైం మహిళా ఉద్యోగులుగా పనిచేస్తున్న ఉపాధ్యాయులను ప్రభుత్వం తక్షణమే రెగ్యులర్ చేయాలని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లేని పక్షంలో వారికి మినిమం టైం స్కేల్ అమలు చేయాలన్నారు. గతంలో కేజీబీవీ మహిళా ఉపాధ్యాయులకు ఎంటీఎస్ అమలు చేసేందుకు జీవో నెంబర్లు 24, 40, 5 ఇలా 3 జీవోలు జారీ చేసినప్పటికీ వారికి ఇంతవరకు ఎంటీఎస్ అమలు జరగలేదన్నారు. మినిమం టైం స్కేల్ అమలు చేయాలని శాసన మండలిలో ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
పేద ఆడపిల్లల చదువుల కోసం ప్రారంభమైన కేజీబీవి విద్యా సంస్థల్లో గత 18 సంవత్సరాలుగా ఫుల్ టైమ్గా పనిచేస్తూ హాస్టల్లో నైట్ స్టడీ అవర్స్ సైతం హాజరవుతూ విపరీతమైన పనిభారంతో పనిచేస్తున్న మహిళా ఉపాధ్యాయుల విలువైన సేవలను దృష్టిలో ఉంచుకొని వారిని రెగ్యులర్ చేయడం కానీ లేదా వారికి కనీసం ఎంటీఎస్ అంటే మినిమం టైం స్కేల్ అయినా అమలు చేయవలసిన అవసరం ఎంతో ఉంది అధ్యక్ష. గతంలో వారికి ఎంటీఎస్ ఇవ్వడానికి 3 జీవోలను జారీ చేయడం జరిగింది. GO number 24, GO number 40, GO number 5 ఈ 3 ఇచ్చినప్పటికి కూడా ఇంతవరకు వారికి ఎంటీఎస్ ఇంకా రావడం కానీ పరిష్కారం కావడం కూడా జరగలేదు అధ్యక్ష. కాబట్టి కేజీబీ వాళ్ళకి ఖచ్చితంగా ఎంటీఎస్ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలానే సమగ్ర శిక్ష ద్వారా పాఠశాలల్లో గత 15 సంవత్సరాలుగా పనిచేస్తున్న పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ పాఠశాలల్లో వాళ్ళు ఫుల్ టైం సర్వీస్ని చేస్తూ ఉన్నారు. వారికి వొకేషనల్ టీచర్స్ హోదాని ఇవ్వడంతో పాటు వారు చేస్తున్నటువంటి సేవలను దృష్టిలో ఉంచుకొని ఎంటీఎస్ను తప్పనిసరిగా వారికి ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.